హలో అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఒక మంచి పచ్చడి అయితే చేశానండి. అదేం పచ్చడి అంటే ఉలవల పచ్చడి అండి. ఏంటి ఉలవలతో పచ్చడి చేస్తారా? అవునండి, నిజమే, ఉలవలతో పచ్చడి చేస్తారు. ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ వేసుకొని తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే ఇదే విధంగా చెప్తారు. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, తిన్నా కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఇది మనకి రెండు రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. నేను ఎలా చేశానో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ ఉలవ పచ్చడి అయితే ట్రై చేయండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో ఒక కప్పు వరకు ఉలవలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి పచ్చడి అనేది మాడు వాసన వస్తుంది. అందుకనే ఎక్కువ మాడకూడదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ అయితే మారాలి. ఇవి మనకి తొందరగానే వేగిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మంచి కలర్ వచ్చాయి చూసారా ఉలవలు. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా వేగితే, మరీ ఎక్కువగా వేయించుకున్నాం అనుకోండి పచ్చడి అనేది మాడు వాసన వస్తుంది. ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి, పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇవి చల్లారేలోపు మనం చింతపండు అయితే నానేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నానండి, చాలా కొంచెమే అన్నమాట. మనం పచ్చడి ఎంత మోతాదు అయితే తీసుకుంటామో దానికి తగ్గట్లుగా, పులుపుకు తగ్గట్లుగా అయితే చింతపండు అయితే వేసుకోవాలి. ఒక గిన్నెలో చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోసుకొని చింతపండు అయితే నానేసుకోవాలి. ఎందుకు ఇలా నానేసుకోవాలనేది నేను పచ్చడి చేసుకునేటప్పుడు అయితే చెప్తాను. ఇప్పుడు చింతపండు చక్కగా ఈ వేడి నీళ్ళలో నానిపోతుంది. ఉలవలు అయితే మనకి చల్లారిపోయాయండి. చూసారా, మంచి కలర్ అయితే కనిపిస్తున్నాయి. చల్లారాక కూడా మంచి కలర్ అయితే వస్తాయి, అందుకే పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉలవలన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న ఉలవల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. చూడండి, ఇలా బరకగా అయితే పట్టేసుకున్నాను. ఇలా బరకగా కొద్దిగా మెత్తగా పట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను, పొట్టుతో సహా ఒక ఐదారు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, తర్వాత కారం వేసుకుంటున్నాను. తర్వాత ఇందాక మనం వేడి నీళ్ళలో నానబెట్టి ఉన్న ఉంచుకున్న చింతపండునైతే నీళ్ళతో సహా వేసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టి వేసుకోవటం వల్ల మనకు పచ్చడి అనేది ఖరాబు కాదండి. అందుకే వేడి నీళ్ళు కాగబెట్టుకొని చింతపండు నానబెట్టుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుందన్నమాట, పచ్చడి ఖరాబ్ అవ్వదు. చన్నీళ్ళ బదులు ఇలా వేడి నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, మనకి ఇప్పుడు పచ్చడి రుబ్బేటప్పుడు కొద్దిగా గట్టిగా అనిపిస్తే మిగిలిన వేడి నీళ్ళు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పచ్చడి అనేది రుబ్బేసుకోవచ్చు. ఇప్పుడైతే మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఉప్పు, చింతపండు, ఎల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పచ్చడిని అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవాలి. మనం ఇందాక వేడి చేసుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పచ్చడి అనేది ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నేను వేసుకున్న దానికి కరెక్ట్గా సరిపోయాయి. మీకేమన్నా తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి దీంట్లో తాలింపు అయితే వేసుకుందామండి. ముందుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె మనకు బాగా వేడెక్కాలండి. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర, తర్వాత కచ్చా పచ్చాగా దంచి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక నాలుగైదు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు. చూడండి, తాలింపు మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనం ఇందాక గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉలవల పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని పచ్చడిని అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. చూడండి, పచ్చడిని అంతా కూడా ఈ గ్రైండ్ చేసిన ఈ ఉలవల పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకోవాలి.
మనం కొద్దిగా ఉలవలు తీసుకుంటే పచ్చడి ఎక్కువగా ఒదిగొస్తుందండి, అందుకే కొద్దిగానే తీసుకున్నాను. అయినా చూడండి పచ్చడి అయితే చాలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, పచ్చడి అంతా దీంట్లో వేసేసుకొని చక్కగా ఈ నూనె అంతా ఈ పచ్చడికి కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉలవల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగంత ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.